శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈరోజే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు ఐదవ తేదీన శ్రావణ మాసంలోని మొదటి సోమవారం ఆ శివయ్య అనుగ్రహంతో మరో ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వారి జీవితంలో మిరాకిల్ జరగబోతుంది. చీకొట్టిన వారే వీరి కాళ్ళు మొక్కుతారు. ఇక ఈ యొక్క కుంభరాశి జాతకులు కలలో కూడా ఊహించని విధంగా వీరి యొక్క జీవితం మారబోతూ ఉంది. ఇక ఈ శ్రావణ మాసం నుండి మొదటి సోమవారం నుండి ఆ శివయ్య అనుగ్రహంతో కుంభరాశి వారికి జరగబోయే ఆ మిరాకిల్ ఏమిటి, మరో ఇరవై నాలుగు గంటల్లో వారికి వచ్చేటటువంటి ఆ పరిణామాలు ఏమిటి, వారి జీవితంలో ఎలాంటి స్థితిగతులు అనేవి జరగబోతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక మరో ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వారికి అద్భుతం మిరాకిల్ జరగబోతుంది. కుంభరాశి వారి జీవితంలో ఆ శివయ్య అనుగ్రహంతో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఈ భూమండలంలో నివసిస్తున్న ప్రతి మనిషి తను ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, అలాగే ఆర్థిక పరంగా జీవించాలని కలలు కంటూ ఉంటారు. ఇక తన కోసం అలాగే తన కుటుంబ క్షేమం కోసం ఆ భగవంతుని ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తూ ఉంటారు. తన అవసరాలను, తన కోరికలను విన్నవించుకుంటూనే ఉంటారు. అలాగే కుంభరాశి జాతకులు కూడా ఎన్నో కోరికలు కలలు ఉంటాయి. ఇక కుంభరాశి వారికి కూడా నెరవేరినటువంటి కోరికలు కూడా ఉంటాయి. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఆ నెరవేరిన కోరికలను ఇప్పుడు ఆ శివయ్య అనుగ్రహంతో నెరవేర్చుకునే సమయం వీరికి సిద్ధించబోతూ ఉంది. మరో ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వారు కోరుకున్నది జరగబోతుంది. అదేవిధంగా వీరి ఊహలకు అందని విధంగా, కలలో కూడా వీరు ఊహించని విధంగా వారి జీవితం మారబోతూ ఉంది. అయితే కుంభరాశి వారికి వచ్చేటటువంటి అవకాశాలను వినియోగించుకుంటే చాలు. కుంభరాశి జాతకులకు ఎదురయ్యేటువంటి ప్రతి పరిస్థితి కూడా మారుతుంది. ఇక మరో ఇరవై నాలుగు గంటల్లో జాతక రీత్యా కుంభరాశి వారికి ఈ అద్భుతమైన శుభ గోచారం సిద్ధించబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో అడ్డంకులు, ఆటంకాలు, అలాగే ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నటువంటి ఈ యొక్క కుంభరాశి జాతకులకు మరో ఇరవై నాలుగు గంటల్లో ఆ శివయ్య అనుగ్రహంతో అత్యంత శుభతరుణం అనేది రాబోతూ ఉంది. ఇక వీరు చేపట్టిన ఏ పనైనా సరే సకాలంలో పూర్తి అయ్యి శుభ ఫలితాలను అందిస్తుంది. ఇక గోచారంలో గ్రహస్థితి అలాగే జాతక రీత్యా జరిగినటువంటి మార్పుల కారణంగా ఆ పరమశివుడు ఇప్పుడు మీకు ఇస్తున్నటువంటి అద్భుతమైన అవకాశం ఇది అని చెప్పుకోవచ్చు. ఎటువంటి గొడవలైనా మనస్సు విప్పి మాట్లాడుకుంటే సమస్య పోతాయి. అదేవిధంగా ఆ భగవంతుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరు గనక చక్కగా వినియోగించుకుంటే కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి సఖ్యతగా ఎలాంటి పని చేసినా సరే చక్కటి శుభ ఫలితాలు మీకు వస్తాయి. మీకు మీ కుటుంబానికి ఏ విషయంలోనూ తిరిగే ఉండదు. ఇక మీరు మీ జీవితంలో సాధించలేదు అనేది అస్సలు ఉండదు. ఇక మీరు మీ సొంత ఇంటికి సంబంధించి ప్రణాళికలు చేసినా మీకు విజయం అనేది సిద్ధిస్తుంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించిన కుంభరాశి వారికి కలిసి వస్తుంది. అదేవిధంగా ఆర్థిక పరమైన ప్రణాళికలు కూడా సఫలీకృతం అవుతాయి. ఇక ఎవరైతే విద్యార్థులు ఈ కుంభరాశిలో ఉన్నవారు పై చదువులకు విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్న విద్యార్థులు చక్కటి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా విదేశాలకు చదువుకోవాలని మీ ఆశ కలగానే ఉండిపోయింది. రేపటి నుండి ఆ కలను మీరు సాకారం చేసుకునే దిశగా ప్రయత్నాలు అనేవి సాగించుకోండి. ఆ పరమాత్ముడు మీకిచ్చినటువంటి ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. ఈ అవకాశం మీకు అన్నింటా విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఉద్యోగస్తులైతే ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకోండి. ఇక కుంభరాశికి చెందిన ఉద్యోగస్తులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఇంక్రిమెంట్ల కోసం, అలాగే ప్రమోషన్ల కోసం, అలాగే బదిలీల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది అద్భుతమైన సమయం అని చెప్పాలి. మరో ఇరవై నాలుగు గంటల్లో మీకు చక్కటి విశేషమైన ఉన్నత పదవులు రాబోతూ ఉన్నాయి. ఇక కుంభరాశి ఉద్యోగస్తులకు వారు కావలసిన ప్రదేశానికి బదిలీ అవుతారు. ఆ బదిలీలు అయిన ప్రదేశంలో కూడా మీకు చక్కటి పేరు ప్రఖ్యాతలు అనేవి లభిస్తాయి. మీ భవిష్యత్తు, మీ కుటుంబం ఎదుగుదల మొత్తం మీ మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ అద్భుతమైన అవకాశాన్ని జారవిడ్చుకోకండి. ఇక సాధారణంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి తెలివితేటలు ఎక్కువ. చూసి రమ్మంటే కాల్చి వచ్చే తత్వం. వీరు చేపట్టే ఏ పనైనా సరే ఎంతో చక్కగా నేర్పుతో పూర్తి చేస్తారు. అందరికీ తలలో నాలుకలా ఉండి ఈ రాశి జాతకులు చాకచక్యంతో లౌక్యంతో జీవిస్తారు. ఎవరి దగ్గర ఏ విధంగా మసలుకోవాలో వీరికి చాలా బాగా తెలుసు. వారి తెలివితేటలకు మురిసిపోయి ఆ పరమశివుడు ఇస్తున్నటువంటి ఈ అద్భుతమైన అవకాశం అని చెప్పాలి. ఇక మీ యొక్క నేర్పరితనంతో చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎటువంటి సమస్యలున్నా జీవితంలో పైకి ఎదగాలన్నటువంటి మీ తపన మీకు శ్రీరామ రక్షగా ఉంటుందని చెప్పాలి. మీ యొక్క తల్లిదండ్రులు కూడా మీ ఎదుగుదలను చూసి ఎంతో సంతోషిస్తారు. ఇక కుంభరాశికి చెందిన వ్యవసాయదారులు కూడా వారికి అద్భుతమైన కాలం అని చెప్పుకోవచ్చు. గతంలో పంట నష్టం వచ్చి నష్టపోయినట్లయితే కనుక ఇక మీదట ఈ అద్భుతమైన సమయం వలన మీకు రైతులకు చక్కటి జీవితం రాబోతూ ఉంది. ఇక మీదట అంతా శుభమే కలుగుతుంది. ఇక గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారు, అలాగే మీకు అవకాశం ఇస్తామంటూ మిమ్మల్ని మోసం చేసిన వారు, ఇటువంటి వారు అందరూ కూడా ఇప్పుడు మిమ్మల్ని చూసి, మీకు వచ్చినటువంటి ఈ అద్భుతమైన అవకాశాలను చూసి మీకు జేజేలు పలుకుతారు. అప్పుడు మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మీ కాలు మొక్కుతారు. ఇదే కుంభరాశి వారికి రానున్న మిరాకిల్ అదృష్టం. ఇక కుంభరాశి వారికి జరుగుతున్న ఈ అద్భుతమైన సమయాన్ని చక్కగా వినియోగించుకోవచ్చు. అయితే మీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల కూడా మీకు శత్రువులు అధికంగా ఉంటారు. ఒక్కోసారి మిత్రులు కూడా శత్రువులు అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనను ఎన్నటికీ మార్చుకోరు. అదేవిధంగా వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా చాలా పట్టుదల కూడా ఉంటుంది. దాని ఫలితంగా అనవసర చిక్కులు అలాగే సమస్యలు చిక్కుకుంటారు. కాబట్టి ఎవరితోని నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించవద్దు. ముఖ్యంగా పనిలో అస్సలే ప్రవర్తించవద్దు. ఇక ఈ యొక్క కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడు ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, అలాగే ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, అలాగే పథకాలు వేస్తూ ఉంటారు. కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాల్స్తాయో వీరికి తెలీదు. ఇక సాంఘిక కార్యక్రమంలో వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. నూతన పథకాలు తయారు చేయడం, ఎంతోమందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం వీరికి చాలా ఇష్టం. ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీకు వచ్చేటటువంటి ఈ అద్భుతమైన అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోండి. అలాగే ఈ సమయంలో మీరు ఎక్కువగా ట్రావెలింగ్ చేయాల్సి రావచ్చు. దీని వలన మీరు ఒత్తిడికి లోనయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే మీ మిత్రులు, మీ శ్రేయోభిలాషులు సహకారంతో మానసిక ఒత్తిడిని తట్టుకోగలుగుతారు. అలాగే మీ బాధ్యతలను సక్రమంగా నిర్వహించగలుగుతారు. ఇక కుంభరాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతంగా ఉండబోతోంది. ఈ సమయంలో మీరు ఆర్థిక పరంగా అభివృద్ధిని మీ కళ్ళతో మీరే చూస్తారు. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మంచి ఆదాయం లభిస్తుంది. గత కొంతకాలంగా ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్న కుంభరాశి వారికి మరో ఇరవై నాలుగు గంటల్లో ఆర్థిక సమస్యలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి గతంలో మీరు చేపట్టిన మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి ఆదాయం లభిస్తుంది. ఇక మీకు ఆరోగ్యం విషయంలో కొంచెం మిశ్రమంగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అప్పుడప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. కుంభరాశి వారు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆ శివునికి అభిషేకం చేయించుకోండి. అలాగే శనివారం రోజున శనేశ్వరానికి వెళ్ళి శనేశ్వర స్వామికి నల్ల నువ్వులు, నువ్వులను సమర్పించండి. నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి. ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా మీ జీవితంలో మరింత అభివృద్ధిని సాధించుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.